Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతుందండి. నా కృప నీకు చాలునని దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మనకి మాట్లాడుతున్నాడండి. ఒకరోజు ఒక తండ్రి ఒక కుమార్తె ఇద్దరు కలిసి కారులో ప్రయాణం చేస్తున్నారండి. ఆ రోజు ఎంతగానో అక్కడ తుఫాను ఉంది. ఆ తుఫాన్ టైంలో వాళ్ళ నాన్న అమ్మాయి ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తుండగా ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారితో చెప్తుంది, నాన్న ఇంత వర్షంలో మనం ఎందుకు వెళ్ళడము, మనం కారు పక్కకు ఆపుకొని మళ్ళీ మనము మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం నాన్న అని అనేసి వాళ్ళ తండ్రితో చెప్తుందండి. కానీ వాళ్ళ నాన్న అంటున్నాడు, లేదు నాన్న, మనము ఈ వర్షం ఇక్కడే ఆగిపోయామంటే మనము మళ్ళీ మన గమ్యాన్ని మనం చేరుకోలేము. మనం ఖచ్చితంగా ఎంత వర్షమైనా కూడా సరే, ఎంత నీకు డ్రైవ్ చేయడం కష్టమైనా సరే మనం ముందుకు వెళ్ళిపోదాము అని అనేసి వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయితో హెచ్చరిస్తూ వచ్చాడండి. ఆ అమ్మాయి అంటుంది, సరేలే మా నాన్న ఇంకా చెప్పారు కదా అని అనేసి అలానే ఇంకా డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. తెలియనాక మధ్యలో ఒక మిడిల్ జర్నీకి వెళ్ళాక అక్కడేమో ఇంకా అక్కడ లారీస్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి పక్కన. ఆ లారీ వాళ్ళు అంత పెద్ద వెహికల్స్ ఆగిపోయి ఉన్నాయి. నాన్నగారు మనదేముంది, మన చిన్న కారే కదా, మనం కూడా ఒక పక్కన ఆపుకొని వర్షం తగ్గాక మనము మన ప్రయాణాన్ని కొనసాగిద్దామని అనేసి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారితో చెప్తుందండి. కానీ వాళ్ళ నాన్నగారు, లేదు బిడ్డ, నువ్వు ముందుకు వెళ్తూనే ఉండు, ఖచ్చితంగా వర్షం అక్కడ ఉండదు, ఈ ప్లేస్లో వర్షం ఉంటుందేమో, కానీ ఇంకా మనం ప్రయాణం చేశాక ముందు వర్షం ఉండదు, ఒక్కొక్క దగ్గర మాత్రమే అలా వర్షం పడుతుందని అనేసి వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయితో చెప్తూ వస్తున్నారండి. అలా వెళ్తూనే ఉండగా దారి అంతా వాళ్ళ ప్రయాణం అయిపోయాక లాస్ట్ వాళ్ళ డెస్టినేషన్కి వెళ్ళాక తన గమ్యం చేరినాక అక్కడ వర్షం అనేది లేదండి. అప్పుడు ఆ అమ్మాయి కారు ఆపేసి, అవును నాన్న నువ్వు చెప్పింది నిజమే, అక్కడ మాత్రమే వర్షం పడింది, కానీ ఇక్కడ వర్షం లేదు అని అనేసి వాళ్ళ నాన్నగారితో ఆ అమ్మాయి చెప్తుంది. అవును బిడ్డ, ప్రతి ఒక్క నువ్వు కూడా జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నీ జీవితంలో నీవు దేవుని వైపు చూసి వెళ్ళాలనేసి ఈరోజు దేవుడు మనకి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. మనం కూడా ఎన్నోసార్లు మన జీవితాల్లో మనము మన సమస్యలు మనకు వెనుక లాగుతూ ఉంటాయి. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏసయ్యా, మనకు నన్ను జ్ఞాపకం చేసుకో ఏసయ్యా అని అంటాం. నా కృప నీకు చాలని ఏసయ్య చెప్తున్నాడండి. అలానే అలా కాదు ఏసయ్య, మా బంధువులు ఇలా బాధపడుతున్నారు ఏసయ్య అని చెప్పని మనం దేవుని చెప్తాము. కానీ దేవుడు నా కృప నీకు చాలని అంటున్నాడు. మీరు ఎన్ని ఎన్ని సమస్యలు దేవుడి దగ్గర తీసుకెళ్ళినా కూడా దేవుడు ఏమంటున్నాడు, నా కృప నీకు చాలును అని దేవుడు ఈరోజు మనతో వాగ్దానం చేస్తున్నాడండి. మనం ఎప్పుడైతే మనము దేవుని కృప మనం పొందుకోవాలంటే మనం కూడా ఒకటి చేయాలండి. ఏంటంటే బిలీవ్. మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతామో అప్పుడు దేవుని యొక్క కార్యాలు అనేది మన జీవితాల్లో జరుగుతాయండి. అది ఎలాంటి టఫ్ సిచ్యువేషన్స్ అయినా కూడా మన జీవితాల్లో కార్యం జరగాలంటే మనం దేవుని వైపు చూడాలండి. అంతేగాని సమస్యల వైపు, ఈ లోకానుసారమైన సమస్యల వైపు మనం ఎప్పుడూ పట్టించుకోకుండా మన జీవితంలో మనము ఎప్పుడు కూడా దేవుని వైపు చూస్తూ ముందుకు సాగామంటే మన ప్రయాణంలో మనం మన గమ్యానికి మనము చేరుకుంటామండి. అప్పుడు అక్కడ ఎటువంటి సమస్యలు ఉండవు. అక్కడ దేవుని కృప మనకి నిరంతరం ఉంటుందండి. దేవుడు ఈ వాక్యాన్ని నీ నా జీవితంలో.